నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ సండే స్పెషల్ అండి, చికెన్ దమ్ బిర్యానీ. చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ మెథడ్లో అయితే చాలా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ దమ్ బిర్యానీని ఏదైనా చికెన్ గ్రేవీతో కానీ, లేదు మటన్ గ్రేవీతో కానీ, లేదు చికెన్ దమ్ బిర్యానీ కాబట్టి సింపుల్గా మనం పెరుగు చట్నీతో కూడా తినేయచ్చు. కాబట్టి నేను ఈరోజు ఈ చికెన్ దమ్ బిర్యానీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇప్పుడు కావలసిన పదార్థాలు చూద్దామండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. అర కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ బాస్మతి రైస్ మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ మాత్రం నేను ఇండియా గేట్ని యూజ్ చేస్తున్నాను. ఇది చికెన్ అండి, బ్రాయిలర్ చికెను విత్ బోన్ ఉంది, స్కిన్లెస్ చికెను ఒక కేజీ తీసుకుంటున్నాను. అర కేజీ బియ్యంలోకి ఒక కేజీ చికెన్ వేస్తున్నాను. మీరు కావాలంటే ఒక కేజీ రైస్ ఒక కేజీ చికెన్ కూడా వేసుకోవచ్చు. ఈ చికెన్ పీసులు కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను బాగా ఒక నాలుగు సార్లు వాష్ చేసి వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టి తీసుకున్నాను. అందులోకి ఒక పెద్ద మూడు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని మనం బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. అది నెక్స్ట్ చూద్దాము. ఒక ఆరు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పెరుగు ఒక మూడు టేబుల్ స్పూన్లు అవసరం అవుతుంది. కొత్తిమీర ఒక మీడియం సైజ్ కట్ట ఇలా నీట్గా వాష్ చేసుకొని తీసేసుకోవాలి. పుదీనా కూడా ఒక మీడియం సైజ్ కట్ట అండి, ఒలుచుకొని బాగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. ముందుగా మనం రైస్ని ఒకసారి వాష్ చేసేసుకొని నానబెట్టి పెట్టేసామంటే మిగిలిన ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు నీళ్లు వేసేసుకొని మనం పక్కన పెట్టేద్దాం. రైస్ ఎంత బాగా నానితే మనకు ఈ బిర్యానీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను ఈ బ్రౌన్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ వేడెక్కింది. వీటిని ఒక రెండు సార్లుగా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇదే ఆయిల్ని మనం చికెన్లో మ్యారినేషన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. సో అందుకని మనం ముందుగా బ్రౌన్ ఆనియన్స్ని వేయించుకుంటే ఆయిల్ని అందులో వాడుకోవచ్చు. ఓకే అండి, చూడండి ఆనియన్స్ వేగిపోయాయి, తీసేసుకుందాము. ఇదే విధంగా ఆ మిగిలిన ఉల్లిపాయ ముక్కలను కూడా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఉండాలి, మరి ఎక్కువ మనకు మాడిపోకూడదు. ఎక్కువ నూనె వేసి ఒకేసారి ఫ్రై చేయించండి, కానీ మనం ఆయిల్ అనేది వేస్ట్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ వేయించుతాము కదా, ఆ నూనెని ఈరోజు వాడేసుకోవచ్చు. సో అందుకని రెండు సార్లుగా ఫ్రై చేస్తున్నాను ఉల్లిపాయ ముక్కల్ని. ఇవి కూడా వేగిపోయాయి, తీసేసుకుందాం. మనం ఒక నిమిషం ముందే తీసేసుకోవాలి. మనం తీసేసే లోపల కలర్ అనేది చేంజ్ అయిపోతాయి కాబట్టి ముందుగానే తీసేసుకోవాలి. చూడండి బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిపోయాయి. ముందుగా మనం ఈ చికెన్ దమ్ బిర్యానీలోకి కొంచెం మసాలా పొడిని ఒకటి తయారు చేసుకుందామండి. మధ్య మధ్యలో మనకు తగలకుండా. చూడండి ఇది జాపత్రి లైట్గా వేసుకోవాలి, చాలా ఘాటు ఉంటుంది. ఒక టీ స్పూను మిరియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక అర టీ స్పూను జీలకర్ర. అంతే అండి. ఇది మాత్రం కొంచెం గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు మనం ఈ కొంచెం పెద్దగా ఉన్న గిన్నెలో చికెన్ దమ్ బిర్యానీని చేసేసుకుందాము. ముందుగా మనం చికెన్ని మ్యారినేషన్ చేసేసుకుందాం. ఈ చికెన్ని ఇందులో వేసేసుకుందాము. ఇందులోకి పుదీనా వేసుకుందాం. కొద్దిగా పుదీనా తీసి పెట్టేసుకుందాము. ఈ పుదీనా కావాలంటే కొంచెం ఇలా తుంచేసుకోవచ్చు, లేదు చిన్న చిన్న ఆకులు అయితే డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర కూడా కొద్దిగా తీసి పెట్టేసుకుందాం. మనం తీసుకున్న దాంట్లో మిగిలింది వేసేసుకోవాలి. పసుపు హాఫ్ టీ స్పూన్, కారం పొడి రెండు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్. ఈ పచ్చిమిరపకాయని ఇలా తుంచి వేసేసుకుందాము. ఒక స్టార్ వేసుకుందాము. ఇది షాజీరా కొద్దిగా వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్లు సగం, పావు టీ స్పూన్ మళ్ళీ మనం అన్నం రైస్ ఉడికించుకుంటాం కదా, అప్పుడు వేసుకుందాము. రెండు ఇలాచీలు, మరీ ఘాటు లేకుండా తక్కువ తక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక బిర్యానీ ఆకు. ఇది చికెన్ మసాలా అండి, ఆచి చికెన్ మసాలా, మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒక టీ స్పూన్ వేసుకుందాము. ఇది మీట్ మసాలా ఎవరెస్ట్ వాళ్ళది. ఇది ఒక అర టీ స్పూన్ వేసుకుందాం, ఎందుకంటే ఇవి కొంచెం టేస్ట్ అనేది బాగుంటాయి కాబట్టి మనం కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి paste one and half tablespoon వేసుకుందాము. పెరుగు వేసేసుకుందాం. పెరుగు కొంచెం పుల్లగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకుందాం. కొన్ని తీసి పెట్టుకుందాము, మళ్ళీ మనం పైన వేసుకుందాము. చూడండి, కొద్దిగా తీసి పెట్టుకుంటే సరిపోతుంది. మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పొడి వేసేసుకుందాము. ఇప్పుడు ఈ సైజులో ఉన్న నిమ్మకాయ అయితే సరిపోతుంది. రసం పిండేద్దాము. ఇప్పుడు మనం ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ని వేసేసుకుందాం. ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుందాము. దీనికి ఒక రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే సరిపోతుంది. మళ్ళీ మనం రైస్లో వేయాలి. ఇప్పుడు ఇదంతా బాగా ఇలా కలిపేసేయాలి. ఈ చికెన్ పీస్ని కూడా ఇలా మనం ఈ స్పైసెస్ అన్నీ పట్టేటట్టు రబ్ చేస్తూ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలన్నింటిని కూడా ఇలా నీట్గా ఇలా పర్చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది మ్యారినేషన్ అవుతూ ఉంటుంది. మిగిలిన ప్రాసెస్ చూద్దాము. కొంచెం పెద్ద పెద్ద పీసులు ఉన్నవి ఇలా మిడిల్లో పెట్టేసుకోవాలి. కొంచెం చిన్నవైతే ఇలా సైడ్కి పెట్టేసుకోవాలి. చూడండి, ఇవి ఇలా మధ్యలో పెట్టామంటే మనకు కరెక్ట్గా మనకు ఉడికిపోతాయి.
ఇప్పుడు మనం రైస్ని ఉడికించుకోవడానికి కొంచెం ఇలాంటి పెద్ద గిన్నెలో చూడండి, ఇక్కడ వరకు నీళ్ళు తీసుకున్నాను నేను. ఇవి ఒక మూడు లీటర్ నీళ్లు ఉంటాయి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని నీళ్లు బాగా వేడెక్కనివ్వాలి. మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు నీళ్ళు తేలుతున్నాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా స్టారు, ఇంకొక ఇలాచి, షాజీరా, ఇంకొక బిర్యానీ ఆకు, ఆయిల్ ఒక టీ స్పూన్ వేసుకుందాం. తర్వాత సాల్ట్ ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసేసుకుందాము. ఆయిల్ వేసిన దానివల్ల మనకు ఈ రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఈ రైస్ని ఒకసారి ఇలా కలుపుకునేద్దాం. హై ఫ్లేమ్లోనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఈ రైస్ అనేది మనకు ఉడకాలి. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ ఆ చికెన్తో పాటు ఉడికిపోతుంది. ఇలా మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం ఈ బాస్మతి రైస్ని కరెక్ట్గా మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకుంటేనే మనకు ఆ రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. బియ్యం పెట్టి మళ్ళీ మర్చిపోయామంటే ఈ బియ్యం అనేది మెత్తగా ఉడికిపోతుంది. సో అందుకని మనం జాగ్రత్తగా ఈ రైస్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఓకే అండి, చూడండి ఈ విధంగా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఒక నాలుగు నిమిషాలకి మనము ఈ రైస్ని ఒకసారి ఇలా కొంచెం నోట్లో వేసుకొని చూస్తే మనకు తెలిసిపోతుంది. చూడండి రైస్ కూడా ఎంత పొడి పొడిగా వచ్చిందో, పొడవు పొడవుగా విరిగిపోకుండా. ఇప్పుడు మనం ఇలా కొంచెం నోట్లో వేసుకొని చూస్తే మనకు సాల్ట్ అనేది తెలుస్తుంది. అలాగే రైస్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందని తెలిసిపోతుందండి. మీకు సాల్ట్ అనేది కొంచెం చప్పుగా ఉంటే ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చాలండి, మనం దీన్ని డ్రైన్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసేసుకొని వెంటనే ఈ రైస్ని ఇలా వేసేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఇదంతా కూడా డ్రైన్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని అంతా ఇలా వేసేసుకుందాము. ఇప్పుడు రైస్ని అంతా కూడా ఇలా నీట్గా అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ని వేసేసుకుందాము. ఇప్పుడు పుదీనాను తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా కొంచెం చాప్ చేసేసుకొని వేసేసుకోవాలి. అలాగే కొత్తిమీర. ఇప్పుడు నెయ్యిని వేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల పాలు తీసుకొని కొద్దిగా కేసరి రంగు వేసేసుకొని ఇలా మిక్స్ చేసేసుకుందాము. లేకపోతే మీకు పాలు లేకపోతే మనం నీళ్లు డ్రైన్ చేసుకున్నాం కదా, ఆ వాటర్లో కూడా వేసుకోవచ్చు. దీని బదులు మనం కుంకుమ పువ్వును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా వేసేసుకుందాము అక్కడక్కడ.
ఇప్పుడు ఇలాంటి దోశ ప్యాన్ అండి, ఇలా మనకు పలుచగా ఉండాలి. స్టవ్ వెలిగించుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పాత్రను పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉంచాలి. మళ్ళీ లో ఫ్లేమ్లో ఒక ముప్పై నిమిషాలు ఉంచామంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది రైస్. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకుందాం ఒక పది నిమిషాలు. ఇప్పుడు మనం వాటర్ని డ్రైన్ చేసుకున్నాం కదా అండి రైస్లోవి, అవి దీనిపైన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పది నిమిషాలు అయిందండి. పది నిమిషాలు అయిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి ఒక ముప్పై నిమిషాలు. ఓకే అండి, ఇప్పుడు మనకు ముప్పై నిమిషాలు అయింది. స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని అలాగే ఒక రెండు నిమిషాలు వదిలేయాలి. ఓకే అండి, చూద్దాం. ఇప్పుడు ఈ గిన్నెని తీసి పక్కన పెట్టేద్దాం. చూద్దాము. చూడండి, మనకు పర్ఫెక్ట్గా రైస్ అనేది ఉడికిపోయి ఉంటుంది. చూడండి, పీస్ కూడా చూడండి బాగా కింద రోస్ట్గా వచ్చేసింది, జ్యూసీ జ్యూసీగా. రైస్ కూడా చూడండి మనకు పర్ఫెక్ట్గా వచ్చింది. మనం ఇదంతా కలుపుకుండా ఇలా సైడ్స్లోంచి తీసుకొని రైస్ని వేసుకుంటే బాగుంటుంది. వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాము. చూడండి, ఈ పీస్ కూడా చూడండి మనకు బాగా మంచి కలర్ వచ్చింది. చూడండి, ఈ పీస్ అనేది మనకు బాగా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు నేను పెరుగు చట్నీ ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఏం లేదండి, ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కొద్దిగా సాల్ట్. ఇప్పుడు పెరుగు చట్నీ పెట్టేసుకుందాం. అంతే అండి, ఈరోజు సింపుల్గా ఇలా పెరుగు చట్నీతో ఈ చికెన్ దమ్ బిర్యానీ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కాబట్టి మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.